నేను చెప్తా.
చెప్పు. ఇప్పుడు ఎస్ ఇవి చేద్దాము. ఇవేం ఫిగర్స్ చూడు, అనాలజీకి సంబంధించిన ఫిగర్స్ మనం డిస్కస్ చేద్దాం. Welcome to Ar Logics. Mental ఎబిలిటీకి సంబంధించిన అనాలజీకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు first question is fifth question, that is analogy. అనాలజీకి సంబంధించిన ఫిఫ్త్ క్వశ్చన్ డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. Which one is the right option మా చిన్నారి? అనాలజీ చెప్పు, ఎట్లా చేస్తాం అనాలజీ?
Answer is C.
సీనా? కాదు కాదు అనుకుంటున్నా. ఏం అబ్జర్వ్ చేసినా చెప్పు నాకు ఫస్ట్, ఆన్సర్ తర్వాత విషయం, కానీ ఏం అబ్జర్వ్ చేసినా చెప్పు.
ఇలా ఇలా ఇట్లా మళ్ళీ ఇలా కిందికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇది ఇట్లున్నది.
ఇక్కడ చూడు, నేను తప్పు అని చెప్తున్నా. ఇక్కడ చూడు, ఫస్ట్ ఇట్లుందా? అట్లున్నది ఏమైంది? ఇది మిస్ అయిపోయింది, ఇది డెలీట్ చేసిందా, తీసేసింది. తీసేసి ఏమైంది? అది రివర్స్ లో వచ్చింది, కిందికి వచ్చింది.
టి
పైన ఉన్నది కాస్త ఏమైంది?
కిందికి.
కిందికి అయింది. అంటే దీన్ని బట్టి ఇది వచ్చింది ఇట్లా. అది కూడా కాదు, ఇక్కడ చూడు, ఇప్పుడు ఇది ఉందా? దీన్ని బట్టి ఇది ఆన్సర్ రావాలి. ఇది ప్లస్ ఉందా? ఇక్కడ ఒకటి డెలీట్ చేసినామా? ఇక్కడ కూడా ఒకటి డెలీట్ చేయాలి కదా. ఆ మళ్ళీ అట్లా ఆలోచించాలి. అర్థమైందా ఇప్పుడు? ఇప్పుడు ఇది చెప్పు, ఇది కరెక్ట్ చెప్పు. ఇక్కడ ఏ సి అయింది, ఎఫ్ ఏం కావాలి చెప్పాలి నాకు, చెప్పు. ఏ సి అయింది అంటే ఎప్పుడైతే చెప్పు, ఏబిసిడీలు రాయి. ఏబిసి, ఏ ఏమైంది? సి అయింది అంటే ఏం మిస్ అయింది?
నేను కాకుండా
<laughs> రాయి, ఇంకా రాయి.
Answer is B. Answer is B.
Very good, very good, right right, good. అర్థమైంది ఇప్పుడు? అది థింకింగ్ చేయాలి, ఓకేనా? ఒకవేళ ఇక్కడ డి ఉంటే టూ ఆల్ఫాబెట్ తర్వాత ఆన్సర్ చెప్పాలి, ఓకేనా? నౌ ఇది మా ఇది ఇదైతే ఇది ఏమైతుంది?
Answer is C.
One is shaded, one is unshaded.
C. Answer is C.
Sina? Sina కాదు, చెక్ it మా.
Answer is B.
బీనా? కరెక్టేనా? బి రైట్, రైట్ ఆన్సర్. ఎందుకు రైట్ ఆన్సర్ చెప్పు?
ఇక ఇప్పుడు ఇట్లా వచ్చింది ఇడ. ఇది ఇడ ఫిలప్ అయ్యలేదు, ఇడ ఫిలప్ అయ్యలేదు
షేడ్ షేడ్ అంటాను, అన్షేడ్.
అండ్
అన్షేడ్ అంటే షేడ్ చేయలేరు,
షేడ్ చేసింది. ఇప్పుడు ఇలా షేడ్
కుండా రావాలి. ఓకే డన్. ఇది చెప్పు, ఎయిత్ వన్ చెప్పు.
Eight one.
దీన్ని బట్టి దీన్ని అబ్జర్వ్ చేయాలా, దీన్ని బట్టి ఆన్సర్.
Answer is C.
సీనా? రైటా? రైటా? ఎందుకు సి చెప్పు?
ఎందుకు అంటే ఈడ
సేమ్ ఫిగర్ ఉంది, ఇది ఇది సేమ్ ఫిగర్, ఇక్కడ షేడ్, ఇది అన్షేడ్, నాన్ అన్షేడ్ షేడ్, ఓకేనా?
ఈడ ఇవి రెండు షేడ్ కలవు.
ఇప్పుడు
సేమ్ ఫిగర్ ఉంటుంది. ఇది షేడ్ అయ్యి రావాలి. ఎస్ ఎస్ రివర్స్లో రావాలి. ఇట్లున్న డైరెక్షన్ ఇట్లా అయింది. ఇక్కడ ఇట్లున్న డైరెక్షన్ ఏం కావాలి? ఇట్లా కావాలి. ఇట్లున్నది ఏముంది? ఈడ ఉంది, ఈడ ఉంది. ఈ టూ అస్సలు రాంగ్. ఓకేనా?
ఎందుకంటే ఇది ఎందుకు రాంగ్ అంటే ఈ రెండు ఇట్లా ఉండరాదు దాంట్లో.
ఎస్ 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 కరెక్టేనా? కరెక్టేనా కాదా?
కరెక్టే.
ఈడ షేడ్ ఉంటే ఇది అన్షేడ్ ఉండాలి. ఇది అన్షేడ్ ఉంటే ఇది షేడ్ ఉండాలి. షేడ్ అవసరం లేదు.
ఇది కొనకైంది ఇది మధ్యలో
ఇప్పుడు ఏది కరెక్ట్ చెప్తున్నారు?
ఈ దాంట్లోనా ఆన్సర్ is
సీనా? అన్షేడ్ ఉంటే షేడ్ కావాలి. ఓకే డన్, కరెక్టే. రైట్. నా అయిపోయినా అన్ని అనాలజీ అయిపోయినా?
ఇది కూడా అయిపోయింది.
ప్యాటర్న్ కంప్లీషన్ తెలుసు కదా?
తెలుసు. ఇప్పుడు ఇట్లా అరే ఇప్పుడు ఈ దాంట్లో ఆన్సర్
స్క్వేర్ పెట్టి కిందకి తీసుకో, ఇక్కడ తీసుకో, లేకపోతే ఇది ఇది దాన్ని తీసుకో. క్లిక్ చేయి.
ఇప్పుడు ఇట్లా ఇట్లా అన్నాం, ఇట్లా అని ఈ దాంట్లో పిలవాలి, ఈ దాంట్లో చూడాలి.
ఎస్
చూసి ఈ దాంట్లో ఆన్సర్ is C.
అంతే, done. Now go to the next question. What is the answer of ten? Which is correct answer? Yes అంతే.
ఇది answer is answer is B.
Okay done, over. Now go to the next question ma'am. Eleventh one. Right, where is that is?
Answer is answer is D.
Right అంతే. ఇక అయిపోయింది, ఇవి వస్తాను నాకు అర్థమైంది. చెప్పు నెక్స్ట్ క్వశ్చన్ చెప్పు. చెప్పు. Done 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 done. ఏది answer?
Answer is C.
Okay okay
ఇది wrong, ఇది రాంగ్, ఇది రాంగ్.
అయిపోయింది అంతే. ఓకేనా? చాలా రేపు చేద్దాం ఇక రిమైనింగ్ క్వశ్చన్స్ రేపు చేద్దాం. Thank you for watching my videos. చూస్తూనే ఉండండి ఏఆర్ లాజిక్స్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్.